అభివృద్ధే మన ధ్యేయం. విజ్ఞులైన జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశైలారా, ప్రస్తుత అవినీతి పరులైన నాయకుల కంటే కోట్ల మందిని ఆదుకున్న డాక్టర్ KA Paul గారు కోటి రెట్లు బెటర్ కాదా? తెలంగాణను విడతల వారీగా అమ్ముతూ భావితరాలకు భవిష్యత్తే లేకుండా పది లక్షల కోట్లు అప్పు చేసి బీజేపీకి బానిసలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలను ఓటుతో ఓడిద్దాం. రాబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును విచక్షణతో వినియోగించుకొని మోసపూరిత పార్టీలైన ప్రధాన మూడు అగ్ర కుల కుటుంబ పార్టీలను ఓడించి మన స్థానిక బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ల నమ్మకమైన నాయకుడైన ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుల్ని గా KA Paul గారిని గెలిపించుకుందాం. పాలన రావాలి, పాలన మారాలి. Seven five six nine double four one two seven ఫైవ్కి ఈరోజే వాట్సాప్ గ్రూపులు పెట్టండి. మీ మిత్రులను, మీ బూత్లో ఉన్న వారందరినీ చేర్చండి. గ్రూపు పేరు Jubilee Hills doctor K A Paul P S P booth number, ఆ పక్కని బూత్ నెంబరు ఒకటైతే ఒకటి, పది అయితే పది, ముప్పై అయితే ముప్పై, మూడు వందల ఇరవై తొమ్మిది బూతులకి ఈరోజు నుంచే వాట్సాప్ పెట్టండి. శనివారం సాయంత్రం ఆరు గంటలకు, అంటే ఈరోజు గురువారం, ఎల్లుట ఇక్కడ మరల సాయంత్రం ఆరు గంటలకు బూత్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో, డివిజన్ ఇన్ఛార్జీలతో, కోఆర్డినేటర్లతో ఇక్కడ మీటింగ్ ఉంటుంది. మార్పు రావాలి. జూబ్లీహిల్స్ని తీర్చిదిద్దేందుకు KA Paul గ్యారంటీ హామీలు. మోదీ, కేసీఆర్, రేవంత్లు మీకు ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు. జూబ్లీహిల్స్ నిరుద్యోగ యువతకు ఉపాధి. నన్ను గెలిపించిన వంద రోజుల్లో, అంటే ప్రజాశాంతి పార్టీని గెలిపించిన వంద రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వాట్సాప్ గ్రూప్ ద్వారా చేసుకోండి. Website Prajashanti party dot com ద్వారా చేసుకోండి. మీ భవిష్యత్తును మార్చుకోండి. రెండు, శ్రామికులు, కర్షకులు, సినీ కార్మికులు, టెక్నీషియన్స్, జూనియర్ ఆర్టిస్టులకు కనీస వేతనం గెలిపించిన వన్ ఇయర్లోనే ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. వంద రోజుల్లోనే ఇవన్నీ ఆరంభమవుతాయి. మూడు, జూబ్లీ హిల్స్ స్లమ్ ఏరియాల్లో కనీస సౌకర్యాలు లేవు. నీళ్లు, రవాణా, ఆరోగ్యం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెడతాం. నాలుగు, సినీ పరిశ్రమకు, వ్యాపారస్తులకు IT, medical hospital ప్రోత్సాహాలు. హైదరాబాద్లో ఉన్నవారందరూ బాగా వినండి. IT కంపెనీలు సిటీని వదిలేస్తున్నాయి, ఉద్యోగాలు పోతున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇరవై రెండు నెలల్లో దాదాపు రెండు లక్షలకు పైగా ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ అయిపోయాయి ఇక్కడి నుంచి. అనేక కంపెనీలు క్లోజ్ అయిపోయాయి. కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఒకటే ఏడుపు, హైదరాబాదులో ఈ రెండు సంవత్సరాల్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది. మరలా రియల్ ఎస్టేట్ని డెవలప్ చేసి ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇచ్చి కంపెనీలు విదేశాల నుంచి తీసుకొచ్చి ముందు జూబ్లీ హిల్స్లో ఉన్న ఒక లక్ష మందికి వన్ ఇయర్లోనే వంద కంపెనీలు తీసుకొచ్చి వెయ్యి ఉద్యోగాలు ఇచ్చి, ఒక్క ఇయర్లోనే లక్ష ఉద్యోగాలు ఇచ్చి దేశంలో ఉన్న దాదాపు అరవై ఐదు కోట్ల నిరుద్యోగులకు జూబ్లీ హిల్స్ మాదిరిగా నిలబడాలి అంటే బీజేపీకి బానిసలు కావు మేము కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటే వారి క్యాండిడేట్ని పెట్టకుండా నాకు మద్దతు ఇమ్మని కోరుతున్నాను. వారిని వారి క్యాండిడేట్ని పెట్టినా ఈరోజు తేటగా రేవంత్ రెడ్డి పలికిన మాటల మధ్యన చూడండి. నేను చదువుకున్నది ఏబీపీలోనే, అంటే విహెచ్పి, బీజేపీ, ఆర్ఎస్ఎస్. నేను కాలేజ్ చదువుకున్నది టీడీపీలోనే. అయితే కేవలం ఉద్యోగం మాత్రం కాంగ్రెస్లో చేస్తున్నాను, చేరుతున్నాను. అనేక మంది బీఆర్ఎస్ వాళ్ళు రుజువులతో బయటకు వచ్చారు. రేవంత్ రెడ్డి ఎప్పుడైనా బయటకు వచ్చి బీజేపీలోనే ఎమ్మెల్యేలతో జాయిన్ అయిపోతాడు అని. ఇవన్నీ ఆపాలి అంటే ఐదు కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, మేధావులు, సంఘ సంస్థలు సముచిత స్థానం కల్పిస్తాం. ఉచిత విద్య నియోజకవర్గంలో ఉన్నవారు అందరికీ. ఏడు ఉచిత వైద్యం నియోజకవర్గంలో ఉన్నవారికి. ముస్లిం, క్రిస్టియన్ మైనారిటీకు రాడికల్స్ నుండి అమెరికాలో ఒక క్రిస్టియన్ ఖురాన్ని కాల్చుతుంటే ఆపాను. ప్రవీణ్ పగడాలని ఘోరంగా చంపితే కోర్టులో వాదించి న్యాయం చేస్తున్నాం. మణిపూర్లో ఇక్కడ అది కూడా ఉంది తొమ్మిదోది, స్థానిక ఆటో డ్రైవర్లకు కూడా విడతల వారీగా వారికి లక్ష రూపాయల వరకు సహాయం. పది హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జైన్, సిక్, బౌద్ధ మతాలు, నాస్తికులు, దేవుణ్ణి నమ్మని గద్దరన్న లాంటి వారు కూడా మన పార్టీలో, ప్రజాశాంతి పార్టీలో చేరి ఆయన చివరి కోరిక తెలంగాణ, తెలుగు రాష్ట్రాలందరికీ ప్రజలకు మీతో పదిహేను సార్లు ఇంటర్వ్యూలు చేసి చెప్పారు, ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తేనే ప్రజలకు శాంతి, ప్రజలకు ఉపాధి, ప్రజలకు న్యాయం, బహుజనులకు అధికారం. మీరు అందరూ విన్నారు.
బ్రాడ్కాస్ట్ చేశారు. ఈరోజు కూడా కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంతవరకు దోచుకున్నవారు మనకి పబ్లిసిటీ ఇవ్వకుండా, సత్యాలు చెప్పకుండా, న్యాయము చేయకుండా అడ్డుకుంటున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొంతమంది ఓనర్స్ ఉన్నారు. అతి త్వరలో వారికి ఎలాగ బుద్ధి చెప్పాలో చెప్పి తీరుతా. మీరు వందల కోట్లు ఎలా దోచుకున్నారు, భూ కబ్జాలు ఎలా చేశారు, మొత్తం లిస్ట్ ఉంది. సుప్రీంకోర్టులో బెట్టింగ్ యాప్ల గురించి వాదించి మే ఇరవై మూడు ఆగస్టు ఒకటిని అంబానీ లాంటి డ్రీమ్ లెవెల్నే మొత్తం ఇండియా అంతా మూయించేసి వందల బెట్టింగ్ యాప్ల్ని ఏడు వందల ఎనభై ఎనిమిది ఎంపీలతో ప్రతి పెద్ద పార్టీ కాంగ్రెస్ బీజేపీతో సహా మెడలు వంచి దేశంలో ఉన్న నలభై ఐదు కోట్ల మందిని కాపాడారు. అదానీ అడ్డుకోలేకపోయాడు, అంబానీ అడ్డుకోలేకపోయాడు, మోదీ అడ్డుకోలేకపోయాడు. పార్లమెంట్లో ఏ రోజు ఫైనల్ ఆర్డర్స్ ఆగస్టు పద్దెనిమిది అదే రోజుని పార్లమెంట్లో బిల్లు పెట్టి, లోక్సభ రాజ్యసభలో బిల్లు పెట్టి ఆగస్టు ఇరవై ఒకటి నేను ఢిల్లీలో ఉండి బిల్లు పాస్ చేయించా. స్టీల్ ప్లాంట్ అమ్మకుంట మోదీని అదానీ కమ్ముతుంటే ఈ రోజు వరకు ఆపా. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళు మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యము అమ్మమని మాటిచ్చి ఈరోజు వాళ్ళే ఢిల్లీ అంటే ఏమనుకున్నాను అంటాడు పవన్ కళ్యాణ్. మొన్నటిదాకా ఏమనుకున్నావు గెలిచిందాకనా? అసలు నువ్వు గెలలేదు, ఈవీఎంల ద్వారా గెలిచావు, అది కేవలం రుజువులు అయిపోయాయి. కనుక జూబ్లీ హిల్స్లో మణిపూర్ లాంటి ఘటన తెలంగాణలో తెలుగు రాష్ట్రాల్లో రాకూడదంటే, అంటే మూడు వేల ఎనిమిది చర్చిలు తగలపెట్టకుండా ఉండాలి అంటే, ప్రవీణ్ పగడాల లాంటి హత్యలు జరగకుండా ఉండాలంటే, హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి అంటే కేవలం ఒక డాక్టర్ కేఏ పాలే. దేవుని కృపతో ప్రపంచ దేశాల సహాయముతో సుప్రీంకోర్టు, తెలంగాణ, ఏపీ హైకోర్టులు న్యాయముతో రైతులకు న్యాయం చేశాం, నిరుద్యోగులకు న్యాయం చేశాం, మహిళలకు న్యాయం చేశాం. రేప్ కేసులు తగ్గించడానికి దాని కోర్టులో ఫైట్ చేశాను. చిన్నపిల్లల్ని కాపాడుతున్నాం. నా సొంత డబ్బు ద్వారా ఐదు లక్షల కోట్లు ఏ విధంగా పంచానో మరలా జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్కి కన్నీరు లేకుండా చేసే కెపాసిటీ మీరు గెలిపించే బాధ్యత మీది. ఒక్కొక్కరు వంద మందికి చెప్పి ఓట్లేయించే బాధ్యత మీది. అలాగే జూబ్లీ హిల్స్లో ఉన్న రిపోర్టర్స్ నోట్ చేసుకొని రిజిస్టర్ చేసుకున్న వారికి వన్ ఇయర్లోనే, గెలిపించిన వన్ ఇయర్లోనే డబల్ బెడ్రూమ్ ఫ్రీగా కట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ మా హ్యాబిటాట్ హ్యుమానిటీ ద్వారా అమెరికాలో వేల ఇల్లులు, దేశంలో ప్రపంచంలో లక్షల ఇల్లులు ఫ్రీగా కట్టి ఇప్పుడు కూడా కడుతున్నాం కొన్ని వేల ఇల్లులు ప్రతి సంవత్సరంలో. సో తెలివైన వాళ్ళు, బుద్ధిన్నోళ్ళు, బుర్ర పనిచేస్తున్నోళ్ళు, సిగ్గున్నోళ్ళు ఎవరు కూడా ఈ బుద్ధి లేని అవినీతి కుల కుటుంబ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్కు ఓట్లేయరు. బుద్ధున్నోళ్ళు ఎవ్వరు కూడా ఓట్లేయరు వాళ్ళకి. ఎందుకంటే సూటిగా అడుగుతున్నా, సుదర్శన్ రెడ్డి గారికి నేను మద్దతు ఇచ్చుంటే ఆయన వైస్ ప్రెసిడెంట్ ఉండేది. ఇష్టం లేని బీజేపీ పార్టీయే లక్షల కోట్లు ఆదాయం వస్తుంది సంవత్సరానికి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎనిమిదిన్నర లక్షల కోట్లు బిజినెస్, లక్షల కోట్లు ఆదాయం ఎవరికి? అంబానీలకి, బిలియనేర్స్కి. ఎవరి ప్రాణాలు పోయాయి? వేల మంది ప్రాణాలు పోయాయి ఆత్మహత్యలు చేసుకొని. నేను తప్ప ఎవరైనా అది ఆర్గ్యూ చేశారా? వాదనలు వినిపించారా? ఆర్డర్ తీసుకొచ్చారా? బిల్లు పెట్టించారా? బిల్లు పాస్ చేయించారా? మోదీ గారికి ఇష్టం లేకపోయినప్పటికీ రాత్రి రాత్రి మీద బిల్లు పాస్ చేయించే పరిస్థితి తీసుకొని వచ్చారు. అది డాక్టర్ KA Paul సత్తా. ఎప్పుడో చేశాను కాదు, ఇప్పుడు చేస్తున్నాను. కామారెడ్డి రైతులకు వారి భూములు వారికి తిరిగి పంపి పంపకం చేశాం. తెలంగాణ హైకోర్టులో చీఫ్ జస్టిస్ ముందు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై రెండులో ఆర్డర్ తీసుకొచ్చి ఇలాంటి ఎన్ని చేశానో మీకు తెలుసు, మీకు తెలియని అనేకమైనవి. కనుక ఈ సత్యాన్ని కవరేజ్ ఇవ్వని ఏ మీడియాని వాచ్ చేయొద్దని వన్ బై వన్ నేను టార్గెట్ చేస్తా.
ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ఓపెన్ చేసి మూసేసిన బానిసలైన బానిస పార్టీలకి షర్మిలారెడ్డికి రాత్రి పగలు కవరేజ్ ఇచ్చేవారే. అందంగా నడుస్తుందనా, లేదా వాళ్ళ నాన్న వాళ్ళ కుటుంబం లక్షల కోట్లు దోచుకున్నారనా? ఇప్పుడు కవితకి కొంచెం తగ్గించారు, మరి హైట్ తక్కువనో ఎందుకో తెలియదు నాకు. కవితకు కూడా ఫుల్ కవరేజ్. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి సప్ మద్దతు ఇస్తున్న ఛానల్స్ రాత్రి పగలు అమ్మ లెగిచింది, అమ్మ తుమ్మింది, అమ్మ దగ్గింది. ఇప్పుడు అమ్మని జాగృతిలో పార్టీ తరపుని నిలబెట్టి బీఆర్ఎస్ను ఓడించడానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆవిడని వాడుకుంటున్నారని సమాచారం. లేదంటే నిన్ను జైల్లో పెడతామని. షర్మిలారెడ్డియే రాజారెడ్డి రాజా రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి నేర్చుకుని ముగ్గురు వీరుల్లో ఒకడు జగను. మూడు వేల పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన ఎన్నో వందల మంది, ముగ్గురే గెలిచారు పార్టీ పెట్టి. మహారాష్ట్రలో శరద్ పవార్, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ, ఆంధ్రప్రదేశ్లో జగన్. నాతో చేతులు కలిపి ఉంటే ఈరోజు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్ను. ఆ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయకుండా చేద్దును. నా ఈవీఎంలు రిప్లేస్ చేసి పడేశారు విశాఖపట్నంలో. లేకపోతే ఆ పేరు ఊరు లేనోడికి పది లక్షల ఓట్లు ఎవరేశారు మీ వైజాగ్ ఎంపీకి, బాలకృష్ణ అల్లుడికి? మాట్లాడడం రాదు, పనిచేయడం రాదు, పలకరించడం రాదు. కొంచెం తొక్క ఎర్రగా ఉంటుంది. అంటే చర్మం ఎర్రగుంటే ఆ కులంలో పుడితే ఫుల్ మద్దత. ఒరే మన బీసీలారా బుద్ధి తెచ్చుకుందా ఇప్పుడైనా. మొన్న ఆర్ కృష్ణకి చెప్పా, దళితుల్లారా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో అరవై సంవత్సరాలు దాదాపు ఏలారు. ఐదు శాతం ఉన్న రెడ్డిల్ని పన్నెండు మందిని ముఖ్యమంత్రులు చేశారు. కానీ మన యాభై అరవై శాతం ఉన్న బీసీలు ఒక్కరినైనా ముఖ్యమంత్రి చేశారా? జూబ్లీహిల్స్లో ముప్పై శాతం ఉన్న ముస్లిమ్స్ ఉన్నారు. ఒక్కరినైనా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ చేసిందా? ఒక్క ఎస్సీనైనా ఐదు సంవత్సరాలు షెడ్యూల్ క్యాస్ట్ మాలా మాదిగల్ని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేసిందా? ఒక్క షెడ్యూల్ టైప్ వాళ్ళైతే అందంగా ఉంటారు కదా, మహేష్ బాబు కంటే అందంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళనైనా ముఖ్యమంత్రి చేసిందా? ఆహా, వాళ్ళు అంటరాని వాళ్ళు, ఎస్టీలు, ఎస్సీలు, క్రిస్టియన్లు, ముస్లింలు, బీసీలు అంటరాని వారు. ఈ మూడు కులాలు మాత్రం ఒకరికొకరికి హగ్గించుకుంటాయి. అరే బాబు రాజశేఖర రెడ్డి నువ్వు ఐదు సంవత్సరాలే అని చంద్రబాబు, చంద్రబాబు రాజశేఖర రెడ్డి నువ్వు ఐదు సంవత్సరాలు ఏలని నలభై సంవత్సరాలు డ్రామా ఆడారు. ఎన్టీ రామారావు మాత్రం వాళ్ళ డ్రామాలకి మెడ వంచలేదు.
కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా నీతి నిజాయితీ కలిగిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వాళ్ళే వాళ్ళని వెన్నుపోటు పొడిపించి చంద్రబాబు ద్వారా ఆ పార్టీని ఆయన్ని నరకం ఇచ్చి ఇప్పుడు వరకు బ్రతికుండవలసిన ఎన్టీ రామారావుని చిత్రహింసలు పెట్టింది ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులే, చంద్రబాబు నాయుడు గారే అని ఈరోజు కూడా ఎన్టీ రామారావు భార్య, ఎన్టీ రామారావు రియల్ రూపం అందంగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు కూడా ధైర్యంగా మాట్లాడతాడు. లోపట మాట్లాడాలని బాలకృష్ణకు ఉంది కానీ మళ్ళా ఎన్నో జైల్లో పెడతారని ఆయన కూడా జడిచిపోయాడు. నిజంగా బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ బయటకు వస్తే ఎన్టీ రామారావు పార్టీ తెలుగుదేశం. జూబ్లీహిల్స్లో ఉన్న కమ్మ మిత్రులారా ఆలకించండి, మీరు ఎన్టీ రామారావుని ఫాలో చేస్తారా? ప్రజాశాంతి పార్టీకి ఓటేయండి. నీతి నిజాయితీ ఉన్న బ్రాహ్మణ్స్, రెడ్డిస్, వెలమాస్, మీరు అంబేద్కర్, గద్దరన్న, డాక్టర్ KA Paul నీతి న్యాయం చేసి చేయగలిగిన మన ప్రజాశాంతి పార్టీకి ఓటేస్తారా? ఇదే చివరి అవకాశం, తేల్చుకోండి. రెండు రాష్ట్రాల్లో ఉన్నవారు, దేశ విదేశాల్లో ఉన్నవారు, తెలుగువారు, టాలెంట్ ఉన్న పాటలు గాయకులు రండి, కవులు రండి, విద్యార్థులు రండి. మీకు మోదీ, రేవంత్, కేసీఆర్ కనీసం నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగాలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? ఏడు వందల కంపెనీలు ఇక్కడికి నేను హైదరాబాద్ తీసుకురాలేదా? ఎనభై తొమ్మిది నుండి ఎనభై ఒకటి నుండి నా సొంత డబ్బుతో సేవలు చేయలేదా? ఇంకా మాట్లాడే అవసరం లేదు, డిబేట్ అవసరం లేదు. ఇప్పుడు ముగ్గురు మహిళలను దించుతారట. బీజేపీ నుంచి మాధవి, ఎలక్షన్ ముందు ఒక స్టంటు, ఎలక్షన్ తర్వాత ఒక స్టంటు ఆవిడ. కే బీఆర్ఎస్ను ఓడించడానికి ఆ ఎవరు ఆవిడ మాగంటి సునీత, తల్లి నిన్ను గెలనెవరు, లక్ష కోట్లు ఖర్చు పెట్టిన నువ్వు అనవసరంగా వాళ్ళ తరపున నిలబడి నీకు మనశ్శాంతి లేకుండా దేవుని శాపాలు పొందే కంటే రా, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రజాశాంతి పార్టీకి నాకు మద్దతు, నీ కోరికలన్నీ దేవుడు తీర్చుతాడు, నిన్ను దేవుడు దీవిస్తాడు తల్లి. ఈ రాజకీయ కుట్ర కుటుంబ పార్టీల్లో విజయం ఎందుకు రాలేదు? ఒక్కసారి ఆవిడ ఎంపీగా విశాఖపట్నంలో నిలబెడితే ఆవిడని చిత్తుగా ఓడించి నరకం చూపించారు. నేను వద్దన్నా విజయమ్మ, నీకు రాజకీయాలు వద్దు అన్నా, దూరంగా ఉండు అన్నా.
చెప్పిన అన్ని క్లియర్గా జరిగా లేదా? ఈరోజు కవిత, రేవంత్ కాంగ్రెస్ డ్యాన్స్ వేయమంటే డ్యాన్స్ వేస్తుంది, మాట్లాడమంటే మాట్లాడమంటుంది, వద్దంటే వద్దు, నిలబడంటే నిలబడు. లేదా నిజంగా నువ్వు బీసీలకు మద్దతు ఉంటే రెడ్ల పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తావు? ఓట్లు ఎందుకు చీల్చుతావు? నువ్వు ఎలాగా గెలవు? మనం అందరం కలిసి ఉంటే బీసీ నాయకులారా, ముఖ్యంగా నిరుద్యోగులారా, మీరిద్దరు గమనించండి, బీసీ నాయకులు, నిరుద్యోగులు. ఎందుకంటే మహిళలు తెలివైన వారు, ఆలోచిస్తున్నారు మహిళలు. ఎస్, డాక్టర్ కేఏ పాలే జూబ్లీ హిల్స్లో నిలబడితే ఎంత బాగుంటుందని. నేను ఏడు డివిజన్లు తిరిగాను, వందల మంది మహిళలను, యువతి యువకులను కలిశాను. వారందరూ నన్ను నిలబడమంటున్నారు. అందుకనే ఈ నిర్ణయానికి వచ్చాను, పోటీ చేద్దామా అని. సెప్టెంబర్ ఎండింగ్లోనే మూడు వందల ఇరవై తొమ్మిది బూతుల్లో మీరు జాయిన్ అయిపోతే అప్పుడు నా ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా మీకు చెప్తాను, మీ అందరినీ ఆదుకుంటాను. నాకంటే మోదీ సేవలు చేయగలిగాడా? మాట్లాడగలిగాడు, డ్రామాలు వేయగలిగారు, వేషాలు వేయగలిగారు, ఏం చేశారు? ఒక్క డిబేట్కి రమ్మనండి. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ ఏం చేసింది? నేను అమెరికా వెళ్ళినప్పుడు చైనా ఇండియా జీడిపి సమానం. ఈరోజు చైనా ఇరవై ఒక్క ట్రిలియను, మనము మూడు ట్రిలియను. గమనించండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇవి రికార్డ్ చేసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నా స్పీచ్ పదిహేను నిమిషాలు కంప్లీట్గా మీరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ స్పీచ్ని వినండి, వంద మందికి ఫార్వర్డ్ చేయండి. అమ్ముడుపోకుండా బహుజనుల అధికారం, అంబేద్కర్ ఆశయాలు, గద్దరన్న చివరి కోరిక, డాక్టర్ KA Paul ఆశయాలు నెరవేర్చుదాం. రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకుందాం. అది జూబ్లీ హిల్స్తోనే ఆరంభిద్దాం. ఈరోజు మునుగోడు వెళ్ళి అడగండి, వైజాగ్ వాళ్ళని అడగండి, నర్సాపురం వాళ్ళని అడగండి, అయ్యో డాక్టర్ KA Paul గారికి కాకుండా నా వేస్ట్ ఇంకో నా ఓటు ఇంకొకరికి ఎందుకు వేసాను అని బాధపడుతున్నారు. వాళ్ళకి మరలా అవకాశం ఇస్తానా? ఇవ్వను.